నమస్తే అందరికీ, welcome back to village life natural. So చూడండి బీరకాయలు. సో ఈరోజు అయితే బీరకాయ వీడియోకి అయితే వచ్చేసిన అనమాట. సో ఇవి ఎక్కడో కాదు, మా అక్క వాళ్ళ పొలంలో. ప్రస్తుతం ఈ పొలం ఏడుందంటే గుల్లబండ తండ, కందుకూరు మండల్, రంగారెడ్డి డిస్టిక్లో అనమాట. సో ఇప్పుడు కరెంట్ ఉన్న అన్ని రకాల, అంటే ఇప్పుడు మ్యాక్సిమం అన్ని రకాల కార కాయగూరలకు ప్రతిదానికైతే రేట్లు మంచిగానే ఉన్నాయి అనమాట. సో ధరలు యావరేజ్గా బాగున్నాయి. సో దానిలో అన్నిటికన్నా బెటర్ ఏంటంటే మిర్చి, మిర్చి తర్వాత బీరకాయ అనమాట. మిర్చి బీరకాయ రెండు ట్రెండింగ్లో ఉన్నాయి. సో ఇప్పుడు బీరకాయ ఎండాకాలంలో ఎట్లా పండిస్తారు, ఏం కథ, మొత్తం మంచి దిగుబడి రావడానికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంది మొత్తం చెప్పి చెప్తా, లాస్ట్ వరకు చూడండి. వీడియో కొద్దిగైనా ఇన్ఫర్మేటివ్ ఉంటే ఒక్క లైక్ కొట్టండి చాలు. సో ప్రస్తుతం అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రస్తుతం అయితే ఖాతా స్టార్ట్ అయ్యి ఇప్పటికీ ఒక ట్వంటీ డేస్ అయితే టైం అవుతుంది. సో డే ఒక రోజు తప్పించి ఇంకో రోజు అయితే తీసుకుంటారు అనమాట క్రాపింగ్. ఇక్కడ ఒక అక్కడ దాకా చూపి, ఇక్కడ ఒక పావు ఎకర్, ఇక్కడ ఒక పావు ఎకర్, మొత్తం అర్ధ ఎకరం అయితే ఉంది. అర్ధ ఎకరంలో ఒకసారి మనం ఒక విరుపుకి దాదాపు ఒక యాభై నుంచి అరవై కేజీల బీరకాయలు అయితే కట్ అవుతాయి అన్నమాట. సో ఇవి ఇక్కడ నుంచి కట్ చేసుకొని మాల్ కానీ లేకుంటే హైదరాబాద్లో ఎల్బీ నగర్ మార్కెట్ కానీ తీసుకుపోతుంటారు అనమాట. సో యావరేజ్గా అక్కడ ఇక్కడ రేట్లు అట్లే ఉంటాయి. మహా అయితే ఒక ఐదు రూ ఐదు రూపాయల చేంజ్ ఉంటుంది. ఇవి యూనిసెమ్ యుఎస్ఎం డబల్ వన్ రకం అనమాట. సో డబల్ వన్ రకం అన్నమాట ఇవి. సో చాలా బాగున్నాయి. మళ్ళీ రేపు మార్నింగ్ క్రాపింగ్ అయితే తీసుకోవాలి. ఒకసారి దగ్గర రా. ఇవి లేతకాయలు అన్నమాట. సో ఎండకి కొద్దిగా ఇట్లా మసకబారినట్టు కనిపిస్తున్నాయి. లేతకాయలు చాలా మంచిగా ఉంటాయి టేస్ట్ కూడా. సో ఇప్పుడు ఈ ఎండాకాలంలో ఇవే కాదు, అన్ని రకాల పంటలకైతే డిమాండ్ పెరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు పండించడం కొద్దిగా కష్టం అన్నమాట. సో ఎండ బాగా దంచుతుంది. సో దానికి ఫస్ట్ చెట్లు మొలవడమే కష్టం, దాని తర్వాత మంచిగా పెరిగి దాని తర్వాత పూత వచ్చి పూత నిలబడి కాత కాయడం కూడా కొద్దిగా కష్టంగా ఉందన్నమాట. సో అందుకనే ప్రతిదానికి <clears throat> rate పెరుగుతుంది అనమాట. అది మెయిన్ కారణం. ఇంకేంటంటే ఇది దాదాపుగా ఒక టూ మంత్స్ పొలం అనమాట. ఎగ్జాక్ట్లీ నెల ఐదు పది రోజులకి ఖాతా అనేది స్టార్ట్ అవుతుంది. దాదాపుగా వీళ్ళు కట్ చేసి ఇప్పటికి పదిహేను నుంచి ఇరవై రోజులు అయితే టైం పడుతుంది అనమాట. అప్పటి నుంచి కట్ చేస్తూనే ఉన్నారు. Day by day day by day cut చేయొచ్చు అనమాట. సో ఇప్పుడు చూడండి, దీనిలో వచ్చే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే దగ్గరకు ఒకసారి ఇట్లా అన్నమాట, ఇట్లా ఎండిపోతుంది అనమాట. సో ఈ ప్రాబ్లం మెయిన్ ఎందుకంటే ఎండ వల్ల అనమాట. సో ఎండ వల్ల ఈ ప్రాబ్లం వస్తుంది అనమాట. సో ఇట్లే మొత్తం పిందె పెరగకుండానే మొత్తం డ్యామేజ్ అవుతుంది అనమాట. సో ఇక్కడ ఎగ్జాంపుల్ చూడండి, ఇదిగో మొత్తం డ్యామేజ్ అనమాట. సో ఇది ఇది నార్మల్గా వస్తుంది, ఇట్లా డ్యామేజ్ అవుతుంది అనమాట. సో దానికి మనం చేసుకోవాల్సింది ఏం లేదు, ఎండకు తగలకుండా పాలీ హౌస్ అయితే కట్టించుకోలేం. సో కాకపోతే ఎప్పటికప్పుడు నీళ్ళు కడితే కొన్ని కాసినవి మాత్రమే మనం దక్కితే చాలన్నమాట. సో అంతకంటే ఎక్కువ అవసరం లేదు. పాలీ హౌస్ ఉంటే మొత్తం ప్రతిదీ మంచిగా చేసుకోవచ్చు. ఇంకా చూడండి, ఈ విత్తనం అయితే చాలా బాగుంది. చూడండి, ప్రతి ఆకు దగ్గర ఒక ఒక కాత అయితే వస్తుంది, ఒక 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 కాయ అయితే వస్తుంది చూడండి. సో ఇట్లా చాలా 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 బాగుంది కాత అనేది, చాలా సూపర్ ఉంది. సో మంచిగా కాస్తుంది అనమాట. సో యావరేజ్గా ఇప్పుడు చూపిస్తా అంటే ఒక కాయ సైజ్ ఎట్లుందో, యావరేజ్గా ఇప్పుడు ఎట్లా కాస్తుందో. ఎండకు తట్టుకొని కాయడం కష్టం కాబట్టి సో ఈ విధంగా అయితే కాస్తూనే ఉంది. సో ఇంకేంటంటే పొలానికి మనం మెయిన్గా చేసుకోవాల్సింది ఏంటంటే మంచిగా దున్నుకోవడం, కొద్దిగా బోజలు దూరం దూరంగా వేసుకొని మంచిగా కాలువ కట్టుకొని నీళ్లు కట్టుకోవడం అనమాట. సో అట్లా కట్టుకున్న తర్వాత ఎప్పటికప్పుడు కలుపు తీసుకోవాలన్నమాట. సో మా వాళ్ళు ఏం చేశారంటే ఎగ్జాక్ట్లీ కాతకు వచ్చే టైంకి ఇడిచిపెట్టారు అనమాట. సో అట్లనే ఇక ఎంత పెద్దగా అయినా చూడండి. సో ఆకుల మధ్య నుంచి ఏరుకోవాలి మనం డైలీ, ఎక్కడెక్కడ ఉన్నాయి ఎక్కడెక్కడ ఉన్నాయి ఏరుకునే స్టేజ్కి అయితే వచ్చేసారు. కాకపోతే ఇప్పుడు మంచిగా ఈజీగా ఈ అద్దె ఎకరంలో అక్కడ ఇక్కడ మొత్తం మంచిగా మెయింటైన్ చేసుకుంటే ఎక్కువ ఏం ఖర్చు రాదు. మెయింటైన్ చేసుకుంటే ఈజీగా ఒక యాభై వేలు మనకు లాభం వస్తుంది అనమాట. సో విత్ ఇన్ ఒక త్రీ మంత్స్ టైంలో యాభై వేల రూపాయలు కష్టం ఎంత కష్టపడితే రావు. సో అట్లా ఈజీగా మనం పండించాలంటే బీరకాయ వేసుకోవడం చాలా బెటర్ అన్నమాట. సో ఇది యూఎస్ఎం డబల్ వన్ రకం అనమాట. సో ఇప్పుడైతే ఇట్లుంది. ఆల్మోస్ట్ ఇప్పటికే ఒక ఎనిమిది తొమ్మిది సార్లు అయితే తెంపుకుర్రు. మార్కెట్లో ఇప్పుడు వాల్యూ అనేది, మార్కెట్లో ఇప్పుడు ధర యాభై రూపాయలు అయితే కేజీ ఉంది. ఇక్కడ హైదరాబాద్లో యాభై ఐదు అరవై దాకా కూడా ఉండొచ్చు. సో ప్రస్తుతం అయితే ఇట్లుంది. ఒక్కొక్క ఒక్కొక్క ఒకసారి చూపిస్తా లేతగా ఉన్న కాయలు ఎట్లున్నాయో. మళ్ళీ దీంతో పాటు వీటికి మెయిన్గా వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు ఎండ ఎండ వల్ల మొత్తం ఫస్ట్ పిందెలు అనేది రాలిపోవడం అనమాట. సో అది ఒకటి మెయిన్ ప్రాబ్లం. అది దాటి ముందుకు వస్తే మెయిన్ వచ్చే ప్రాబ్లం ఇంకొకటి ఏంటంటే కొద్దిగా పురుగులు పడడం వల్ల అనమాట. సో పురుగులు ఎందుకు పడతాయంటే ఇగో ఇంతగానం ఇష్టం వచ్చినట్టు కలుపు మొక్కలు బాగా పెరిగిపోయినాయి. సో ఈ వయ్యారి బామ్మ కానీ పనికి పనుల దాంతోపాటు ఈ గడ్డి కానీ ఇవంతా ఇంత బాగా పెరిగిపోతే పురుగులు ఎట్లయినా ఆశిస్తాయి అనమాట. సో పురుగులు వాటికి ఆవాసం అనేది ఈజీగా ఏర్పడుతుంది. సో దానివల్ల ఈజీగా పురుగులు ఎక్కువ ఫామ్ అయ్యి ఇట్లా కాస్తున్న పిందెల్ని కానీ కాయల్ని కానీ మొత్తం డ్యామేజ్ చేస్తాయి అనమాట. సో ఒక చిన్న రంధ్రం చేసేస్తే మొత్తం కాయ అనేది డ్యామేజ్ అయిపోతుంది. సో ఆ విధంగా మెయిన్గా వచ్చే ప్రాబ్లం ఇది. దాంతో పాటు ఇంకా మెయిన్గా వచ్చే ప్రాబ్లం ఏంటంటే నీటి ఎద్దడి తక్కువ కట్టుకోవడం అనమాట. సో నీటి ఎద్దడి సరిగ్గా ఉండకుంటే అసలు పొలం పెరగదు, దాంతోపాటు కాయలు సరిగ్గా కాయదు. కాసిన కాయ కూడా మంచి షేప్లో మంచి కలర్లో రావాలంటే ఎప్పటికప్పుడు నీళ్ళు కట్టుకోవాలన్నమాట. సో ఒక్కరోజు మనం నీళ్లు సమయం తప్పి సమయానికి అంటే ఒక సమయం డైలీ కట్టే సమయాన్ని తప్పి ఇంకోసారి కట్టుకున్నాం అనుకో ఆటోమేటిక్గా చెట్టు మొత్తం వాడి పడిపోతుంది. సో వాడి పడిపోతే ఇక కాస్తున్న పిందెలు అనేవి రాలిపోవడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు కాస్తున్న కాయలు కూడా సైజు డిఫరెన్స్ వస్తుంది, దాంతోపాటు కలర్ కూడా తెల్లగా అయిపోతాయి అండ్ మొత్తం రాలిపోతాయి అన్నమాట. సో ఆ విధంగా అయితే ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఈ ఎండాకాలంలో చాలా మంది బోర్లు అయితే ఎండిపోతున్నాయి. చాలా చాలా పెద్ద మంచి మంచి బోర్లు కూడా ఎండిపోయినాయి అన్నమాట. సో లాస్ట్ ఇయర్ మనకు సరిగ్గా వర్షాలు లేవు కాబట్టి ఇక భూగర్భ జలాలని మొత్తం పడిపోవడం వల్ల ఈ ప్రాబ్లం అయితే వచ్చింది. అండ్ ఇంకేంటంటే ఇప్పుడు మెయిన్గా బీరకాయలు బీరకాయ ఇట్లా కాకుండా స్టేకింగ్ విధానం పండించడం అంటే చాలా చాలా బెటర్ అనమాట. స్టేకింగ్ విధానంలో పండిస్తే మెయిన్గా వచ్చే అడ్వాంటేజ్ ఏంటంటే అసలు ఇట్లా భూమి మీద పడి ఉండవు అనమాట. సో ఒక చిన్న కాలువ చేసుకుని దానికి నీళ్లు మనం సరిపోతుంది ఇస్తే సరిపోతుంది సరిపోతుంది దాంతోపాటు లేకుంటే డ్రిప్పర్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇక్కడ డ్రిప్పర్ అయితే వాటర్ డ్రాప్ అయితే పడతాయో అక్కడ మనం విత్తనం నాటుకుంటే మంచిగా పెరిగి నెట్ వేసుకొని మంచిగా పందిరి వేసుకుంటుంటే మొత్తం కాసిన కాయలన్నీ కింద వేలాడబడతాయి అనమాట. సో మంచి వేలాడబడతాయి, మంచి సైజ్ వస్తుంది, మంచిగా ఉంటుంది అనమాట. సో ఏ రకమైన ప్రాబ్లం ఉన్నా అంటే ఎటువంటి తెగు వచ్చినా ఎటువంటి పురుగు వచ్చినా మనకు డైరెక్ట్ కనిపిస్తే ఈజీగా పిచికారీ చేసుకోవచ్చు. కాకపోతే ఇట్లుందనుకో ఇప్పుడు దీనికి ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ వస్తాయి, ఏ రకమైన పురుగు వస్తుంది, ఏ రకమైన డ్యామేజ్ జరుగుతుందో ఎప్పటికప్పుడు చూడలేం. ఎందుకంటే ఒక పంటలో ఒక క్రాపింగ్ మొత్తం డ్యామేజ్ అయ్యేది ఓన్లీ ఒక్కటి రెండు రోజులలో చేంజ్ అవుతుంది అనమాట మొత్తం. ఎందుకంటే ఒక రోజు మనం కరెక్ట్గా చూసుకోకుంటే నెక్స్ట్ డే మొత్తం రాలిపోవడం అంతే, అప్పటికప్పుడే దానిలో చేంజెస్ కనిపిస్తాయి అనమాట. సో దాన్ని మనం ఓవర్కమ్ చేసుకోలేమన్నమాట. సో దీనికంటే బెటర్గా మంచిగా పందిరి వేసుకోవడం చాలా బెటర్ అనమాట. కాకపోతే అందరికీ వీలు కాదు కదా. సో పందిరి వేసుకుంటే మాత్రం చాలా బాగా వస్తుంది, మంచి హైట్ పెరుగుతుంది, చాలా ఎక్కువ ఎక్కువ కాస్తాయి అనమాట. సో కాసిన ప్రతి పిందే మంచిగా మంచి కాత వచ్చి మంచిగా కట్ చేసుకోవచ్చు. దీనికంటే అది వంద వందకి వంద శాతం మంచి బెనిఫిటెడ్ అనమాట. సో ఇట్లా కాకుండా అట్లా ట్రై చేయండి. లేని వాళ్ళు అయితే ఏం చేయలేము మనం, ఇట్లయితే సాగు చేయొచ్చు అనమాట. సో ఇంకేంటంటే పూత దశలో వీటికి ఒకసారి మందు కొట్టుకోవాలన్నమాట. సో అంటే ఇది కొద్దిగా అడవి ప్రాంతంలో ఉంటే జర్మినేషన్ జర్మినేషన్ కాదు పాలినేషన్ ప్రాసెస్ అనేది చాలా మంచి జరుగుతుంది అనమాట. సో పురుగులు కీటకాలు అవి ఒకదాని ఒకటి మొత్తం పుప్పొడి రేణులను తీసుకుపోయి కీలాగ్రాన్ని చేస్తే మంచిగా ఫలదీకరణం జరిగి మంచిగా తొందరగా కాయలు ఏర్పడడానికి పిందెలు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది అనమాట. సో ఆ విధంగా అయితే ఉన్నాయి. ఇప్పటికైతే ఇప్పటికీ ఒక ఎనిమిది సార్లు అయితే తెంపుకుర్రు. ఇప్పుడు యావరేజ్గా యాభై రూపాయలకైతే కేజీ ఉంది. మీరు కూడా పండించాలంటే అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోండి, కొద్దిగా దూరం వేసుకోండి. అండ్ ఎండాకాలంలో వస్తుందంటే ఎండాకాలంలో బాగా వస్తుంది, ఎందుకంటే తీగ రకం జాతి కదా. సో మంచిగా ఎర్ర భూమి కానీ లేకుంటే లూజ్ ఒండ్రు మట్టి నేల ఉంటే దానిలో వేసుకోండి, చాలా మంచిగా వస్తుంది అనమాట. సో నీటి తట్టుకుంటే కదా, ఎక్కువ రోజులు నీటి తడి ఆగితే చెట్టు అంత మంచి పెరుగుతుంది అనమాట. సో ఆ విధంగా బెనిఫిట్ ఉంటుంది. సో చెట్టు కూడా బాగా పెరుగుతుంది. దాంతోపాటు స్టేకింగ్ కోసం ఏదైనా కర్రలు కానీ ఏదైనా ఒకటి నాటుకుంటే మంచిగా పందిరి లేక పారి దాని మీదనే కాస్తాయి, ఎక్కువ కాస్తాయి అనమాట. దాంతోపాటు ఏ రకమైన రోగాలు కానీ చీడపీడలు కానీ ఏమైనా ఆకురాలడం కానీ ప్రతి ప్రాబ్లం అనేది డైరెక్ట్గా కనిపిస్తుంది అనమాట. సో దానికి తగ్గట్టుగా మనం ఏ రకమైన చర్యలు తీసుకోవాలో ఎప్పటికప్పుడు మనకు కనిపిస్తుంది. సో ఆ విధంగా అన్ని రకాల చర్యలు తీసుకుంటే బాగుంటుంది. అండ్ ఈజీగా ఇప్పుడు ఇదొక పావకర్, ఇక్కడ ఒక పావకర్ ఉంది. మొత్తం ఈ అర్ధ ఎకరంలో మనం అన్ని రకాల జాగ్రత్తలు కరెక్ట్ తీసుకొని పందిరేసుకొని మంచిగా స్టేకింగ్ చేసుకున్నాం అనుకో, ఈజీగా లక్షల్లో సంపాదించవచ్చు. ఇప్పుడు భూమి మీద ఉన్న ఈ వీటిని కరెక్ట్ మనం మేనేజ్ చేసుకుంటే ఈజీగా ఒక యాభై వేల రూపాయలు లాభం తీసుకోవచ్చు. నార్మల్గా వీటికి ఈ నాలుగు వందల రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలకి ప్యాకెట్ ఉంటుంది అనమాట. సో ఆ నాలుగు వందల ప్యాకెట్ దీనిలో ఎనిమిది ప్యాకెట్లు అయితే పడినాయి అనమాట. సో ఎనిమిది ప్యాకెట్లు పడడం వల్ల మొత్తం ఒక మూడు వేల రెండు వందలు అయితే ఖర్చు వస్తుంది ఇనీషియల్గా ఖర్చు, విత్తనాలకు అయ్యే ఖర్చు. దాని తర్వాత ఒక రెండు సార్లు అడుగు మందులు అంతే. మహా అయితే ఒక ఒక మూడు వేల ఒక ఐదు వేలు ఐదు వేల కంటే ఎక్కువ కాదనమాట. ఒక్కసారి రెండు సార్లు పిచికారీ చేసుకోవాలి. ఒక ఎనిమిది వేలు మనం పక్క తీసుకుంటే ఈజీగా ఒక యాభై వేలు మనం లాభం సంపాదించుకోవచ్చు. కాకపోతే మనం మెయిన్ చేసుకోవాల్సింది ఎప్పటికప్పుడు నీటి తడి అనేది ఉంచుకోవాలన్నమాట. అండ్ సమయానికి ఏ ఏ ప్రాబ్లం ఉందో అంటే పిచికారీ అనేది ఎప్పటికప్పుడు చూస్తూ మనం పిచికారీ చేసుకోవాలి. దాంతోపాటు అడుగు మందు వేసుకోవాలన్నమాట. సో ఇలాంటి కంటెంట్ ఉన్న వీడియోస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియో మీకు నచ్చితే పది మందికి షేర్ చేయడానికి ట్రై చేయండి. సో ఇలాంటి వీడియోస్ మన ఛా మన ఛానల్లో చాలా వస్తూనే ఉంటాయి అన్నమాట. రోజు ఒక వీడియో అయితే అప్లోడ్ అవుతూ ఉంటుంది. సో ఇవాళకి అయితే ఇది వీడియో. బీరకాయలో మీకేమైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. నాతో పాటు ఎవరికైనా ఇంతకంటే బెటర్ సలహాలు ఇవ్వదలుచుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఎవరికొకరికైతే యూస్ఫుల్ ఉంటుంది. సో అందరం టుగెదర్గా ముందుకు వెళ్దాం అనమాట. సో ఇది వీడియో ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching this video. జై హింద్.